హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈసారి ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు, ఎప్పుడు ఒకేలాంటి స్వీట్ తిని బోరుగా అనిపించినప్పుడు, మనం ఎప్పుడు తినే స్వీట్ని ఇలా కొంచెం కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఉంటుందండి చేసుకోవడం కూడా, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీనికోసం ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దీనిలో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు సన్నగా ఉండే బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ అంటాము, అది వేసుకోవాలి. ఇలా సన్నగా ఉండే రవ్వ తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉన్న రవ్వ కొంచెం లావుగా ఉందనుకోండి, మిక్సీ జార్లో వేసుకొని కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఈ రవ్వని ఈ నెయ్యిలో స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరే నిలబడి గరిటెతో ఇలా కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ వేగిన తర్వాత కొంచెం కలరు మారిద్దండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పులు కాచిన పాలు తీసుకోవాలి. ఈ పాలని ఇలా ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బొంబాయి రవ్వ కదండి, ఊరికే ఉండలు కట్టిద్ది, కొంచెం త్వర త్వరగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇంక స్టవ్ ఆపేసుకొని బాండీ దింపుకొని కింద పెట్టుకోవాలి ఈ రవ్వని. ఇప్పుడు ఇంకెక్కడైనా కొంచెం ఉండలు ఉన్నాయేమో చూసుకొని ఉండలంతా కూడా కలిసేలాగా కలుపుకొని దీనిలో రెండు స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే రెండు స్పూన్లు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోండి. కొంచెం చేతికి నెయ్యి కానీ పాలు కానీ పూసుకొని ఈ పిండిని ఇలా కొంచెం నాలుగైదు సార్లు ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే కొంచెం స్మూత్గా వస్తుందండి. ఇలా వచ్చిన ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని బుడ్డి బుడ్డి గులాబ్ జాములు చేసుకోవాలి. మనం విడిగా గులాబ్ జాములు చేస్తే కొంచెం పెద్దవి చేస్తాం కదా, ఇవి అలా కాకుండా ఇలా కొంచెం బుడ్డి బుడ్డి చేసామంటే పిల్లలు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు కదా, అందుకోసమని ఇలా చేశాను. ఇలా బుడ్డి బుడ్డి గులాబ్ జాములు చేసుకొని పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇంక ఇలాగే చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా కొంచెం చేతిని పాలల్లో కానీ నెయ్యిలో కానీ తడుపుకుంటూ చేసుకోండి. అప్పుడు పగుళ్ళు రావడం కానీ అలా ఏముండవు, చాలా స్మూత్గా వస్తాయి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా ఇలాగే చేసుకొని ఇలా ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ కానీ గిన్నె కానీ పెట్టుకోండి. ఇందులో కప్పు బొంబాయి రవ్వకి కప్పు పావు వరకు పంచదార, కప్పు పావు నీళ్లు పోసుకోవాలి. మీరు కొంచెం తీపి ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు కప్పున్నర వేసుకోండి పంచదార. ఒక పావు కప్పు వరకు ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది. ఇందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం ఒక చిటికెడు కుంకుమ పువ్వు మీ దగ్గర ఉంటే మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా కలిసేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఏలుతో పట్టుకొని చూసామంటే కొంచెం జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పాకం తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక గిన్నె కానీ బాండి కానీ పెట్టుకొని దీనిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైపోయిన తర్వాత మనం చేసుకుని పక్కన ఉంచుకున్న ఈ గులాబ్ జాముల్ని ఇలా ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. వీటిని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరగా నిలబడి మంచిగా ఇలా గరిటెతో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. లేకపోతే పైన ఇలాగే కలర్ మారిపోయినట్టు ఉంటాయండి, లోపల పచ్చిగా ఉంటాయి.
ఇలా మంచిగా వేగిపోయిన ఈ గులాబ్ జామున్ తీసుకొని ఇలా ఒక గరిటెలోకి వేసుకొని ఈ ఆయిల్ అంతా వడలే వరకు ఇలా పట్టుకొని ఉంచుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేడని అవనిచ్చేసి మళ్ళీ ఇంకొకసారి కూడా ఇలాగే వేసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోకండి. ఉప్మా బొంబాయి రవ్వతో చేసుకుంటున్నాం కదా, మళ్ళీ పగిలిపోతాయి అన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఇలా పక్కన ఉంచుకోవాలి. మనం పాకం పట్టుకొని ఉంచుకున్నాం కదా పక్కన, ఈ పాకంలో మనం ఇలా ఫ్రై చేసుకొని ఉంచుకున్న ఈ గులాబ్ జాముల్ని వేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టుకొని పక్కన ఉంచామంటే ఇది ఆయిల్ అంతా కొంచెం పీలుస్తాయండి గులాబ్ జాములు. ఇప్పుడు అదే ఆయిల్లో ఆయిల్ ఇంకొంచెం వేడవనిచ్చేసి ఫ్రెష్గా ఉన్న పన్నీర్ కొంచెం తీసుకొని ఈ పన్నీర్ని ఇలా పచ్చి కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదా, దాని మీద ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకుని పన్నీర్ని ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేటప్పుడు ఇలా ఒకే చోట కుప్పలాగా కాకుండా కొంచెం ఇలా పకోడీలాగా వేయండి, మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. లేకపోతే కొంచెం అంటుకున్నట్టుగా వస్తుంది, సరిగ్గా వేగదనమాట. ఇలా గరిటతో కలుపుకుంటూ ఈ పన్నీర్ని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన ఈ పన్నీర్ని కూడా తీసుకొని ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనము పాకంలో వేసుకున్న గులాబ్ జాములు ఉన్నాయి కదా, ఇవి మంచిగా పాకమంతా కూడా తాగుంటాయి చూడండి. ఇలా కొంచెం జ్యూసీగా బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకొని ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ కానీ బేషన్ కానీ తీసుకొని ఈ పాకంలో ఉన్న గులాబ్ జాముల్ని ఇలా రంధ్రాలు ఉన్న గరిటెతోటి పాకం రాకుండా ఈ జాముల వరకు తీసుకొని దీనిలో వేసుకోవాలి. అదేవిధంగా మనం ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకున్న ఈ పన్నీర్ ఉంది కదా, ఇది కూడా వేసుకొని ఈ గులాబ్ జాములు ఈ పన్నీర్ కూడా అంతా కొంచెం కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పక్కన ఉంచుకున్న పాకం ఉంది కదా, రంధ్రాల గంటతో చల్లినట్టుగా వేసుకోవాలి. ఒకే చాటు కాకుండా ఇలా కొంచెం చల్లినట్టుగా వేసుకోవాలి. అలానే మరి ఎక్కువగా కూడా వేసుకోకూడదండి. కొంచెం ఒక రెండు గంటలు సుమారు వేసుకొని ఇలా లైట్గా ఉండాలన్నమాట. మరి ఎక్కువ పాకం పాకంగా కాదు, అలానే డ్రైగా కూడా కాకుండా ఇలా కొంచెం జ్యూసీగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా పక్కన ఉంచుకోవాలి. ఒక పావు గంట తర్వాత ఈ పాకం అంతా కూడా ఈ పన్నీరు ఈ గులాబ్ జాములు అంతా కూడా కొంచెం పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఇందులో యాలకులతో పాటు దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ కూడా లైట్గా తెలుస్తూ తినడానికి చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.